జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా శాఖ నూతన కమిటీని ఎన్నుకున్నారు జాబ్ రాష్ట్ర అధ్యక్షుడు రవితేజ ఇరవై మందితో కూడిన నూతన కూటమిని ప్రకటించారు నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా నరేష్ కుమార్ ప్రైమ్ నైన్ ప్రధాన కార్యదర్శిగా చరిత్ర కుమార్ రాజ్ న్యూస్ కోసాధికారిగా సురేంద్ర బిగ్ టీవీ ఉపాధ్యక్షుడిగా కృష్ణ సిక్స్ టీవీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా మురళి బీఆర్కే న్యూస్ జాయింట్ సెక్రటరీగా మధు ప్రైమ్ నైన్ వెంకట్ సూర్యలను ఎన్నుకున్నారు ఇక ఈసీ మెంబర్లుగా వెంకయ్య ప్రైమ్ నైన్ జోషి బీఆర్కే మధు బీఆర్కే ప్రదీప్ సూర్య సురేష్ రఫీ మహేష్ రవికిరణాలు

జోషి గేఆర్ ఫేమస్ అదేవిధంగా రాజేష్ సువర్ణ టీవీ జోష్ సాస్ టీవీ సునీలు మెగానైన్ విజయ్ కుమారు సూర్య రెవీణు మెట్రో మీడియా నజీరు అడుగుతారు మొత్తం ఇరవై మందితో నెల్లూరు జిల్లా నూతన మందితోంది దీని తర్వాతగా ఇంకా సభ్యులు ఉంటారు ఆ సభ్యులు వాళ్ళు ఆటోమేటిక్గా మనం సభ్యుత్వాన్ని కలిగించుకుంటే ప్రత్యేకించి పట్ట కమిటీకి మా శుభాయం అయింట్మెంట్ రోజు నెల్లూరు జిల్లా జాబ్ జర్నలిస్ట్ సంస్థ పాత్ర నూతన కార్యవర్గాన్ని ఎంపిక చేయడం జరిగింది అందులో భాగంగా జిల్లా అధ్యక్షులుగా నరేష్ని ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ నుంచి ఎన్నుకోవడం జరిగింది ఆయనతో పాటు చరిత్ రాజ్ న్యూస్ జనరల్ సెక్రటరీగా తీసుకున్నాము సురేంద్ర బిక్ టీవీ తదిరీగా తీసుకున్నాము కృష్ణ సిక్స్ టీవీ వైస్ ప్రెసిడెంట్గా తీసుకుంటున్నాము మురళి బీఆర్కే న్యూస్ నుంచి ఆర్గనైజింగ్ సెక్రటరీ తీసుకున్నాము మధు ప్రైమ్ నుంచి జాయింట్ సెక్రటరీ తీసుకున్నాము అలాగే వెంకయ్య ప్రైమ్ నైన్ ఈసీ మెంబర్గా అలాగే వెంకట్ సూర్య ఇట్లా సూర్య రవికినాలు బీఆర్కే న్యూస్ సో తర్వాత మెట్రో మెగా టీవీ సాస్ టీవీ సోనా టీవీ ఇట్లా అన్నిటి నుంచి కూడా అటు ఎలక్ట్రానిక్ మీడియా నుంచి ప్రింట్ మీడియా నుంచి కూడా వాళ్ళు ఉంది ఈ రోజు నుంచి కూడా వీళ్ళు పూర్తి బాధ్యతలు తీసుకొని జర్నలిస్టులు రావాల్సినటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు ఏ సమస్య దాకా కానీ వాళ్ళకు పరిగణ పరిష్కరించడం కాక అవసరం అవసరమైతే రాష్ట్రం దృష్టిలో తీసుకొస్తే రాష్ట్రం నుంచి కూడా మేము అన్ని ఉపాధాధికారులకు కానీ లేకపోతే సీఎం గారి దగ్గర కానీ దాన్ని ఆయన దృష్టిలో పెట్టి అందరికీ కూడా సమస్య లేకుండా ఉండేదానికి పరిష్కరిస్తాం ఇవి కాకుండా త్వరలో కూడా జర్నలిస్టులు అందరికీ కూడా తప్పనిసరిగా ఇన్సూరెన్స్ అనేటువంటిది ఏదైతే ఇప్పుడు జాబ్ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ అనేటువంటిది అందరికీ కూడా చేయాలని నిర్ణయించుకున్నాము రోజు మా జిల్లా కమిటీ ఏం చేస్తుంటే వాళ్ళందరూ ఎవరెవరు కావాలంటే వాళ్ళందరికీ కూడా ఏమేమి కావాలని వాళ్ళు చెప్తారు దానికి సంబంధించి జర్నలిస్టులు వాళ్ళ యొక్క రేషన్ కార్డు తెల్ల రేషన్ కార్డు ఆధార్ కార్డు ఒకటి ఉంటే చాలు ఆ రెండు కానీ మా జిల్లా కమిటీకి అందిస్తే ఏది యూనియన్తో సంబంధం లేకుండా కూడా మేము జర్నలిస్ట్ అందరికీ కూడా ఇన్సూరెన్స్ ఇచ్చేదానికి చేస్తాము రాబోయే జిల్లా మహాసభ జరిగేటప్పుడు ఆ రోజు కూడా అందరికి కూడా ఇన్సూరెన్స్ వీళ్ళ సమక్షంలో ఇవ్వడానికి చేస్తాం ఈ వచ్చినటువంటి నూతన కమిటీ కూడా ఆర్థికంగా అంటే ఆల్రెడీ ఇంతకుముందే జాబ్ నుంచి మినిస్టర్ రామనారాయణ గారికి కూడా ఈ ఇల్లు అందరికి ఇవ్వాలని చెప్పి ఒక రెప్యూటేషన్ కూడా జాబ్ తరఫు ఇచ్చాము ఆయన దానికి చాలా స్పందించి తప్పనిసరిగా దాన్ని నేను అధికారులతో మాట్లాడి అందరికి కూడా అక్కడేషన్తో సంబంధం లేకుండా అందరికీ యూట్యూబ్ సరే కాకుండా జర్నలిజంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలని చెప్పి నేను కోరితే ఆయన స్పందించారు తప్పనిసరిగా అధికారులతో కూడా చెప్పారు అయితే మేము చెప్పిన విధామా తప్పనిసరిగా జాబ్ కుటుంబం అందరిని ఆహ్వానిస్తాం యూట్యూబ్ లేదు చిన్న పత్రిక లేదు అందరూ కూడా రండి ప్రధాన కార్యాలయం ఎక్కడే ఉంటుంది ఏ రోజు ఏ సమస్య వచ్చినా కానీ మా జనా కమిటీకి తెలియజేయండి అందరూ ఏ సమస్యగా పరిష్కరించాలని మేము ముందుంటా అని చెప్పి నిజంగా తెలియదు ఇంకోసారి అందరికీ కూడా ఈ జిల్లా కమిటీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీరు ఈ జిల్లా కూతర కమిటీ తప్పనిసరిగా జర్నలిస్టుల సమస్యను పరిష్కరించడంలో ముందున్నారని చెప్పి రాష్ట్ర కమిటీ అయినప్పుడు కోరుతున్నారు జాబ్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నింగిపోయిన చరిత్రకుమార్ రాజ్ న్యూస్ జిల్లా స్టాఫ్గా పనిచేస్తున్నటువంటి నాకు అవకాశం కల్పించినటువంటి రవికిరణ్ గారికి అలాగే నరేష్ గారికి అలాగే ఏదైతే మురళీకృష్ణ గారికి వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే జర్నలిజంలో సాధారణంగా క్షేత్రస్థాయిలోకి వెళ్తే జర్నలిస్ట్ అనేవాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు నివాసయోగ్యమైన స్థలాలు కానీ సరైనటువంటి ఆరోగ్యం కానీ వీటన్నింటి మీద కూడా వాళ్ళకి ఎప్పుడూ కూడా శ్రద్ధ కూడా ఉండదు ఏదో ఒక రకంగా వాళ్ళు వర్కింగ్ జర్నలిస్ట్ అన్న కూడా ఎప్పుడు పని మీదనే ఎక్కువ కూడా వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంటుంది మా ఏదైతే ఈరోజు మేము మా నూతన కమిటీ తరఫున మా రాష్ట్ర అధ్యక్షుడి గారి ఆదేశాల మేరకు చిన్న పత్రిక పెద్ద పత్రిక యూట్యూబ్ ఛానల్ అనేది ఎక్కడ ప్రమేయం లేకుండా జాబ్ కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ అందరికీ మీకు ఏ ఒక్క రూపాయి మీ చేతి పడకుండా ముందు మీ ఆరోగ్యాన్ని కాపాడడమే మా ప్రధాన లక్ష్యంగా ఇన్సూరెన్స్ని ప్లాన్ చేస్తున్నాం అందరూ కూడా దీనికి సంబంధించినటువంటి మీ వైట్ రేషన్ కార్డు బిలో ప్రావర్టీ కింద వైట్ రేషన్ కార్డుతో పాటు మీ ఆధార్ కార్డుని మన కన్సర్న్ పర్సన్స్ కానిస్తే మేము మీకు ఆ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేస్తాం ఇన్సూరెన్స్లో బెనిఫిట్లు కూడా చాలా ఉన్నాయి అంటే యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అనేది అయితే మీకు రెండున్నర లక్షల రూపాయలు ఒక మీకు ఏదన్నా శాశ్వతంగా ఆ కుటుంబం కానీ ఆ వ్యక్తిని కోల్పోయినటువంటి పరిస్థితి అంటే ఐదు లక్షల రూపాయలు కూడా అందేటటువంటి వస్తుంది అలాగే ఆ కుటుంబంలో ఉన్నా కూడా వారికి అదనపు బెనిఫిట్స్ కూడా ఉన్నాయి అందుకని మీరు ఖచ్చితంగా ఈ ఇన్సూరెన్స్ నిర్లక్ష్యం చేయొద్దు ఇదొకటి అలాగే మీ ఇంటి స్థలాలకు సంబంధించి ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు చెప్పారు మీ ఇంటి స్థలాలు అలాగే ఇంటి నిర్మాణాలకు కూడా ఖచ్చితంగా దీనిపై అయితే మాత్రం రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోకపోవడంతో పాటు జిల్లా మంత్రుల్ని ఎమ్మెల్యేలు అందరినీ కలుపుకొని ఖచ్చితంగా పాత్రికేయుడు అనేవాడికి సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడంలో ఈ కమిటీ కానీ ఈ జాబ్ ఏదైతే ఈ టీం ఖచ్చితంగా పనిచేస్తుందంటూ కూడా మరొకసారి తెలియజేస్తున్నా ఈ అవకాశం కల్పించినటువంటి నా పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అందరికీ నమస్కారం ఈరోజు జాబ్ నెల్లూరు కమిటీ నూతనంగా ఏర్పాటు చేసిన దాంట్లో అధ్యక్షులుగా నరేష్ ప్రైమ్ నైన్ నుంచి నన్ను ఎన్నుకోవడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది ముందుగా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రైతేజ గారికి నా నమస్కారాలు ఇప్పటి వరకు ఈ కమిటీ నడిపించినటువంటి అధ్యక్షులుగా ఉన్నటువంటి బీఆర్కే న్యూస్ మురళీకృష్ణ గారికి నా సోదరుడికి శుభాకాంక్షలు నూతనంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీలోకి జనరల్ సెక్రటరీగా చరీప్ కుమార్ గారెండి అదేవిధంగా ఉపాధ్యక్షులుగా సిక్స్టీవీ స్టాఫ్ రిపోర్టర్గా కృష్ణ మరికొంతమంది మిత్రులంతా కూడా ఈ కమిటీలో నియమించబడ్డారు జాబ్కు సంబంధించినటువంటి ఈ కమిటీ ద్వారా జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ ఏ అంశాలకు సంబంధించి జర్నలిస్ట్ మిత్రులు ఇబ్బందులు పడుతున్నారో ప్రధానంగా ఇంటి సమస్యలు హెల్త్ స్కీమ్ సంబంధించి అదేవిధంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా జాబ్ తోడుబాటు ఉంటుంది రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఒక కుటుంబ సభ్యులాగా మనందరం కూడా కలిసి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయబడుతున్నాం ప్రతి ఒక్కరు కూడా హెల్త్కు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్లకు సంబంధించి జాబ్ కుటుంబ సభ్యులందరూ కూడా తెల్ల కార్డులు ఉన్న వారందరూ కూడా ఇన్సూరెన్స్ పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క కమిటీ పూర్తిగా చెల్లించబడుతుంది అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తావారా రానున్నటువంటి రోజుల్లో ఒక సభను ఏర్పాటు చేసుకొని ఆ సభాముఖం ద్వారా మరిన్ని కొన్ని విషయాలు కూడా పూర్తిస్థాయిని మేము ముందుకు తీసుకొస్తామని జాబ్ కమిటీకి ప్రతి ఒక్కరు మద్దతు ఇవ్వాల్సిందిగా అందరికీ నమస్కారం ఈరోజు నెల్లూరు జిల్లా నూతన కమిటీగా జాబ్ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు అందరికీ ముఖ్యంగా ఈ యొక్క నూతన కమిటీలో నాకు అవకాశం కల్పించిన జాబ్ రాష్ట్ర అధ్యక్షులు అల్తీజ గారికి అదేవిధంగా నెల్లూరు జిల్లా నూతన బాధ్యతలు చేపట్టిన ప్రైమ్ న్యూస్ టాప్ రిపోర్టర్ నరేష్ గారికి అదేవిధంగా సోదరుడు రాజ్మూస్ స్టాఫ్ రిపోర్టర్ చరిత్ర గారికి దాని ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తాను అదేవిధంగా సీనియర్ రిపోర్టర్ ఆర్గనైజర్ అయిన మురళీల గారికి కూడా ధన్యవాదాలు తెలియదు అదేవిధంగా తోటి మిత్రులందరూ కూడా ఈరోజు ఒక టీమ్గా ఏర్పడి మనం ఈరోజు ఈ జాబ్కు కమిటీలో బాధ్యత తీసుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షుడికి జిల్లా అధ్యక్షుడికి నాకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కమిటీ మనం ఏదైతే ఈ కమిటీ ఏర్పాటు చేస్తున్నామో దీని ఊరికే మనం మీటింగ్లు పెట్టుకొని వెళ్ళిపోవడం కాకుండా ఎందుకంటే ఆచరణలోకి వెళ్ళతేనే ఏదైనా కూడా ఆచరణగా ఉంటుంది ఈ యొక్క కమిటీ ద్వారా అనేక ఇబ్బందులు ఏదైతే కెమెరామెన్ కావచ్చు స్టాఫ్లు కావచ్చు కింద స్థాయి పత్రిక రిపోర్టులు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా పడుతున్న ఇబ్బందులు దీంట్లో చెడు కీడు రెండు అంటే మేలు కీడు రెండు ఉన్నాయి రెండు గుర్తుంచోడు కొంతమంది మన విలేక మనం చడిపోయే పరిస్థితి పరిస్థితి కూడా అన్నీ కూడా జిల్లా కమిటీ దృష్టికి కానీ జిల్లా కమిటీ రాష్ట్ర దృష్టికి తీసుకెళ్తే దీన్ని పరిష్కరించే విధంగా ఏర్పాటు చేస్తారు ఏదైతే ఈ జాబ్ కమిటీ ద్వారా రాష్ట్ర కమిటీ ఇచ్చే పిలుపు మేరకు జిల్లా కమిటీ పనిచేస్తుంది జిల్లా కమిటీ తీసుకున్న నిర్ణయాలు కూడా ఇట్లా అనిత్యం ప్రతి జర్నలిస్ట్ కూడా తెలియజేస్తుంది ఇది ఈనులతో సంబంధం లేకుండా చేసుకునే కార్యక్రమాలు కనుక ప్రతి సోదరుడు కూడా ప్రతి జర్నలిస్ట్ కూడా వాళ్ళ సమస్యల్ని ఈ జాబ్ కుటుంబాలిటీ ఎవరికైనా సరే ఇక్కడ ఎవరైతే నాయకులు వాళ్ళకి అందరికీ తెలియజేస్తే దాన్ని పరిష్కరించే విధంగా కూడా పనిచేస్తున్నాం అదేవిధంగా వాళ్ళకు వస్తున్న ఇబ్బందులు ఏదైనా ఏదైతే వ్యతిరేకంగా ఉన్నాయో ఏదైతే జర్నలిస్ట్కి అన్నదొక్కడానికి కొన్ని కార్యక్రమాలు కొంతమంది జర్నలిస్ట్గా ప్రోత్సహించే విధంగా కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి దీంట్లో కూడా అందరూ కలిసి మాట్లాడుకొని వీటి ముఖ్యంగా ముందుకెళ్ళి పనిచేస్తాం అదే కాకుండా జర్నలిస్ట్ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా